కాకినాడ జిల్లా సామర్లకోట మండల పరిధిలో గల 75 ప్రభుత్వ పాఠశాలలలో రాష్ట్ర విద్యాశాఖ ఆదేశాల మేరకు జిల్లా విద్యాశాఖ అధికారుల సూచనలతో డిసెంబర్ 7వ తేదీ శనివారం ఉదయం 10 గంటల నుండి సామర్లకోట మండల విద్యాశాఖ అధికారులు why Sivaramakrishnaiah, P పుల్లయ్యల పర్యవేక్షణలో మెగా పేరెంట్స్ మీటింగును ఆయా పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయుల అధ్యక్షతన అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ యొక్క సమావేశంలో పాఠశాలలోని విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలపై తల్లిదండ్రులతో చర్చించారు. పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల తల్లిదండ్రులు మరియు పూర్వపు విద్యార్థుల తల్లిదండ్రులతో ఏర్పాటు చేసిన ఈ యొక్క మెగా పేరెంట్స్ మీటింగ్ ప్రతి పాఠశాలలోనూ అత్యంత వైభవంగా, ఉత్సాహవంతంగా కొనసాగింది. విద్యార్థులు చక్కటి నృత్యాలతో అలరించారు. సామర్లకోట పట్టణం మరియు మండల స్థాయిలో ఈ యొక్క మెగా పేరెంట్స్ మీటింగ్ ఘనంగా కొనసాగింది. దీనిలో భాగంగా సామర్లకోట పట్టణం స్థానిక బచ్చు ఫౌండేషన్ మున్సిపల్ ఉన్నత పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయులు తోటకూర సాయిరామకృష్ణ నిర్వహించిన ఈ యొక్క మెగా పేరెంట్స్ మీటింగ్కు కాకినాడ జిల్లా విద్యాశాఖ అధికారి పి రమేష్, సామర్లకోట మండలం మాధవపట్నం గ్రామంలో గల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయులు గోవిందరాజు ఏర్పాటు చేసిన పేరెంట్స్ మీటింగ్లో విద్యాశాఖ రీజనల్ జాయింట్ డైరెక్టర్ జి నాగమణులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ, ప్రతి విద్యార్థి చిన్న స్థాయి నుండి విద్య పట్ల శ్రద్ధ చూపించి ఉన్నత స్థాయిని అధిరోహించాలని, దీనికి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఎప్పటికప్పుడు విద్యార్థులను పర్యవేక్షిస్తూ వారికి అన్ని విధాలా సహకరించాలని కోరారు. ఈ యొక్క కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, విద్యా కమిటీ సభ్యులు పాల్గొన్నట్లు మండల విద్యాశాఖ అధికారులు శనివారం సాయంత్రం 6 గంటలకు మీడియాకు ఒక ప్రకటనలో తెలియజేశారు.
మా సర్కారు బడులు, సంస్కారం నేర్పేటి గుడులు, మా సర్కారు బడులు. స్వాగతం, సుస్వాగతం, స్వాగతం. బడి పండుగ రోజు నేడు, మెగా పేరెంట్స్ డే చూడు, ఆనందాల హరివిల్లు, మా బడిలో గిల్లు. బడి పండుగ రోజు నేడు.
పేరెంట్స్ డే చూడు.
ఈ అమ్మాయి NMMS achiever sir. ఇంకొక అమ్మాయి కూడా ఉంది సార్, వర్షిత స్టాండ్. ఈ అమ్మాయి కూడా NMMS.
ఈ అమ్మాయి NMMS achiever sir.
ఇంకొక అమ్మాయి కూడా ఉంది సార్, వర్షిత స్టాండ్. ఈ అమ్మాయి కూడా NMMS.
చదువులను కష్టపడడంలో కూడా ఇంటికి చూస్తారు, బయట ఉద్యోగం చేస్తున్నారు, అన్ని రకాలు ఉన్నారు. మా పిల్లలకి అదే చెప్తున్నారు. మేడం గారు చూడండి, మన శ్రీవల్లి చూడండి, ఈ విధంగా అందరూ కష్టపడి చేసుకుంటే అందరూ కూడా బాగా చదవచ్చు. ఆ చదువుకు అలాంటి జాబ్స్ వచ్చిన టైం ఇప్పుడు ఉంది అందరూ ఇంచుమించు. మేడం సార్ అందరూ కూడా ఇప్పుడు 75% ఒక మీటింగ్ అంటే మేము వెళ్ళినప్పుడు మీటింగ్ చేసి మేడం, ఒక 10 మంది లేడీస్ ఉంటే 9 మంది వ్యాయామ ఉపాధ్యాయులు మగవాళ్ళు ఉండేవారు. ఇప్పుడు 75% వాళ్ళు ఉన్నారు, 25% వీళ్ళు ఉన్నారు. అన్ని రకాల రేషియో కూడా పెరిగింది మేడం. అంటే చదువుకున్న ఆడపిల్లలు వాయిస్ అదే నేర్చుకుంటే మన జీవితం చాలా కూడా బాగుంటుంది. కాబట్టి మేడం గారు ఈ రోజు వచ్చి మా పిల్లల్ని 10th class పిల్లల్ని ఆశీర్వదించాలనుకుంటున్నారు సార్. ధన్యవాదాలు తెలుపుతూ.
తీసుకొని తర్వాత అక్కడ డాక్టర్ మేడం మనతో ఉంటారు ఏడాదంతా కూడా.
ఇవ్వండి, పేరెంట్ ఇచ్చిన ఇవ్వండి. ఐశ్వర్య, ఐశ్వర్య ఎవరమ్మా? తల్లిదండ్రులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మధ్యలో ఎవరు వెళ్ళకూడదు. మనకు ముగ్గుల పోటీలు ఉన్నాయి, అలాగే ఫాదర్స్ దగ్గర టగ్ ఆఫ్ వార్ కూడా ఉంది. అన్ని కంప్లీట్ అయిన తర్వాత 3 నెలలకు ఒకసారి మీ పిల్లలకు ఒక హాఫ్ డే మీరు కేటాయించాలి. అలాగే నేను పక్క క్లాస్ లో కూడా చెప్పాను, మీకు వినిపించే ఉంటుంది. మీరు మీ పిల్లలతో డైలీ కనీసం ఒక గంట సేపు అయినా స్పెండ్ చేయాలి. ఉదయం నుంచి సాయంకాలం వరకు వేరే వేరే పనుల్లో ఉండడం వల్ల మనం మన పిల్లల్ని సరిగ్గా పట్టించుకోకపోవడం వల్ల వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది మనకు తెలియడం లేదు. ఇక్కడ పాఠశాల స్థాయిలో ఉపాధ్యాయులు ఏ రకంగా శ్రద్ధ తీసుకుంటారో ఇంటి దగ్గర కూడా తల్లిదండ్రులుగా మనం మన అబ్బాయి కానీ మన అమ్మాయి కానీ రోజు స్కూల్కి వెళ్తున్నారా లేదా, మీరు ఏ రకంగా కష్టపడుతున్నారో, నెలంతా కష్టపడితే మీరు ఎంత సంపాదించగలరు, పిల్లలకి బయట సమాజంలో ఒక ఆడపిల్ల బయటికి వెళ్ళింది అనుకోండి, ఎంత ప్రొటెక్షన్ తో బయటికి వెళ్ళాలి, ఏ రకంగా మనకు మనం తీర్చిదిద్దాలి. మీరు ఈ రోజు హౌస్ వైఫ్ గా ఉన్నారు, వివిధ ప్లేస్లలో పనిచేస్తున్నారు. మన పిల్లలు మంచి మంచి ఉద్యోగాలు చేసి, మేము చదువుకునే రోజుల్లో, మేమందరం చదువుకునే రోజుల్లో 8వ తరగతి కానీ 9వ తరగతి కానీ 10వ తరగతి పిల్లలు కనుక ఉంటే పిల్లలతో డైరెక్ట్ గా ప్రతిరోజు కనీసం ఒక అరగంట సేపు అయినా మనం మాట్లాడాలి. స్కూల్కి వెళ్ళారా లేదా, ఏం చదువుతున్నారు, స్కూల్లో యాక్టివిటీస్ ఏం జరుగుతున్నాయి అనేది కూడా టైం టు టైం మీరు పిల్లలకి వివరించి
వ్యవహరిస్తానని తెలియజేస్తున్నాను. పిల్లల బంగారు భవిత కోసం వారి విద్యా ప్రమాణాలను మెరుగుపరచడంతో పాటు శారీరక, మానసిక, నైతిక వికాసానికి కృషి చేస్తానని, బాల్య వివాహాలను నివారించి పిల్లలకు భద్రత కల్పిస్తానని, పిల్లల ఉన్నతి.